కెమెరామ్యాన్ కరుణాకర్తో రాధా మనోహర్ దాస్, కారిపేట, srikakulam జిల్లా. జై శ్రీరామ్. వెళ్దామా? వెళ్ళిపోయినా
హరే రామ రామ రామ
రండి. hare krishna.
Hare Krishna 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 హరే హరే.
అయ్యో మూర్ఖులు, అయ్యో ఇలాంటి ఎదవలకి ఇచ్చామా?
ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనం మాట్లాడే ప్రశాంతంగా మాట్లాడుతున్నాం కదా, ఆవేశం ఇంకేముండదు, కొంతమంది కందిపోతారు. ఇక అందుకని మనం ప్రశాంతంగా చక్కగా మాట్లాడేసుకోవాలి ఒకసారి.
అయ్యో అలా ఎంత ఆ చెప్పులొద్దు.
అయితే బంధువులారా, అందరూ వచ్చారు ఇక్కడికి.
ఎవరి ఎదవల
ఎన్నో పనులు, ఎన్నో కుటుంబ వ్యవహారాలు ఉంటాయి కదా, ఇన్ని విడిచిపెట్టి వచ్చారు కదా.
ఎంత చవట్లు ఉన్నారు ఈ ఊళ్ళో? ఆ పిల్లలైతేమో అనుకుని ఎంత చవట్ల,
నా తాలూకు మనది మీతో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ రిక్వెస్ట్ మాత్రం వినండి, మీరు పాటించండి.
ఎంత చవట్లు ఉన్నారా? పాడేసి అంత చవట్ల ఈ పల్లెటూరులో.
ఎందుకంటే అమ్మా, మీరు ఎక్కడికో వెళ్ళారనుకోండి, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి లేకపోతే 2000 ఖర్చు పెట్టి ఏదో దేవాలయానికి మీరు వెళ్ళారనుకోండి, దర్శనం బాగా జరగలేదు అనుకోండి, బాధపడతారు కదా, అవునా కదా?
అయ్యో అనవసరంగా పెట్టేనే. రా అయ్యో ఏదో అమ్మో.
మీకు ఏమనిపిస్తుంది? ఇంత ఖర్చు పెట్టి వెళ్ళాం కదా, ఇంతకన్నా గొప్పది ఏమైనా అక్కడి నుంచి పొందాలి అనుకుంటారు, అవునా కాదా? అలాగే ఇంత దూరం నుంచి మీరు ఎక్కడికో వచ్చి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి వెళ్తారే, అప్పుడు దర్శనం కావాలనుకుంటే అంత డబ్బు కన్నా విలువైన సమయాన్ని మీరు ఎన్నో పనులు వదిలి వచ్చారా లేదా?
అందుకే వీడియో తీయమంటారు. బోల్డ్ మంది యూట్యూబర్లు కూడా ఈయన దగ్గరికి వచ్చి స్పీచ్.
మీరు ఇక్కడికి ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో బాధ్యతలు, అది కూడా కోతలు ఇవన్నీ ఇంకేమో నడుస్తున్నాయి వ్యవసాయదారులకైతే. ఇవన్నిట్లో కూడా ఇవన్నిటిని విడిచిపెట్టి వస్తున్నారు అంటే మీకు భగవంతుడి పట్ల అపారమైన ప్రేమ ప్రీతి ఉన్నందుకు నేను నిజంగా మీ అందరినీ చూసి తరించిపోతున్నదేమో అనిపిస్తుందమ్మా.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణేశాయ
అందుకని చెప్పేసి ఇంతటి సమయాన్ని వెచ్చించి వచ్చారు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది కాలం. ఆ సమయాన్ని మీరు వెచ్చిస్తున్నారు అంటే దానికన్నా విలువైన వస్తువులు ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్ళాలి. అందుకే స్వాములు ఏది చెప్తారో చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించండి. చక్కగా విని అది గుండెల్లో పెట్టుకొని మన జీవితంలో ఎక్కడెక్కడ వాళ్ళు చెప్పిన నాలుగు మాటలు ఉపయోగపడతాయో. స్వామి వస్తున్నారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
త్వరగా స్టేజ్ పైకి వెళ్ళరా బాబు, దాంట్లో అయితే కానీ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్టేజ్ పైకి
జై శ్రీరామ్. శ్రీ శ్రీ రాధా మనోహర్ దాస్ గారికి స్వాగతం. చూడండమ్మా, సన్యాసులకి ఎంత తపన ఉంటుందో మీ పట్ల.
స్టేజ్ పైకి వెళ్ళరా, దాంట్లో అయితే కానీ పట్టుకో, ఇది పట్టుకో, నిద్రాలను బాబు పట్టుకోండి బాబు, స్టేజ్ పైకి వెళ్ళండి. నిద్ర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పాను కదా తుఫాన్ వస్తుందని. ఎంతవరకు ప్రశాంతంగా మాట్లాడుతున్నాం కదా మనం. ఒకటే గుర్తుంచుకోండి, తుఫాన్ వచ్చే ముందు వాతావరణం ఎలా ఉంటుంది?
సైలెంట్ గా ఉంటుంది, అవునా కదా? తుఫాన్ వస్తుందంటే వాతావరణం సైలెంట్ గా ఉంటుంది. అందుకే ఇప్పుడు తుఫాన్ వచ్చింది, కొద్దిసేపు తుఫాన్ ప్రారంభమైపోతే సుడిగాలు వస్తాయి. అందరూ సిద్ధంగా ఉండండి ఆ సుడిగాలు ఎదుర్కోవడానికి. అయితే విషయం ఏంటంటే భగవద్గీత కోసం మనం చెప్పుకోవాలంటే గుర్తుంచుకోండి అమ్మా, ఎంతటి అదృష్టవంతులం తెలుసా ఈ రోజు మనం. రమారమి 175 దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా 175 దేశాల్లో ఈ రోజు గీతా జయంతి మనం జరుపుకుంటున్నాం. అది భగవద్గీత యొక్క వైభవం. ఒకటి కాదు, రెండు కాదు, 175 దేశాల కింద మనం జరుపుకుంటున్నాం ఈ రోజు భగవద్గీతని. గీతా జయంతి అంటే అంతటి వైభవోపేత ప్రపంచం దీన్ని ఇప్పుడు ముందుకు వస్తుందన్నమాట. అలాగే భగవద్గీత కోసం ఇంకో విషయం చెప్పాలని అంటే, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీస్ లో టాప్ 10 యూనివర్సిటీ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. స్వామి ఒక ఆయన tirupathi నుంచి మధ్యలో కూర్చున్నారు తుఫాన్ అని చెప్పాను కదా, ఈ స్వామి గారు tirupathi నుంచి వచ్చారు. అలాగే పాండవుల మెట్ట స్వామి గారు నిరంజన్ మహారాజ్ గారు మీకోసం ఈ కార్యక్రమాలు ఎప్పుడూ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మన మహంత్ గారు బృందావనం నుంచి వస్తుంటారు, పెక్కల వాళ్ళ ఆశ్రమం ఉంది. వీళ్ళందరికీ మన పట్ల ఎందుకు ఇంత ప్రేమ అన్నది ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారమ్మా? వీళ్ళందరికీ ఏంటి అవసరం? ఆశ్రమాలు ఉండొచ్చు కదా, చక్కగా చక్కగా వాళ్ళు మంచిగా ఈరోజు ఏకాదశి ప్రసాదం చేసుకొని ఇంకో 4 జపమాలలు ఎక్కువ చేసుకొని హాయిగా వాళ్ళ కైవల్యం వాళ్ళు పొందొచ్చు కదా. ఎందుకు ఇంత దూరం రావాలి వాళ్ళు? వాళ్ళకి అవసరం ఏంటి అంటే చిన్న అవసరం ఏంటంటమ్మా, మీకు అందరికీ తెలుసు, మీకు ఆడపిల్ల పెళ్లి చేసేస్తారు కదా, పెళ్లి చేసాక ఆడపిల్ల అత్తవారింటికి వెళ్తాది. ప్రతి ఆడపిల్ల చక్కగా భర్తకి భోజనం పెడుతుంది, అన్ని చక్కగా అన్ని చూసుకుంటుంది, పిల్లలు చక్కగా చూసుకుంటుంది, అన్ని చక్కగా చూసుకుంటుంది. మరి ఇప్పుడు ఏంటంటే ఫోన్లు వచ్చాయి కాబట్టి 9 ఏళ్ళు ఆడపిల్ల ఏం చేస్తుంది? ఫోన్ పట్టుకొని ఎవరిని ఫోన్ చేస్తుంది? అమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మ ఫోన్ చేసి ఏమడుగుతుంది? అమ్మ టిఫిన్ అయిందా? నాన్నకు మెడిసిన్ ఇచ్చావా? తమ్ముడు స్కూల్కి వెళ్ళారా? ఎక్కడుంది ఉన్నది? అత్తారింట్లో. సేవ ఎవరి కోసం చేస్తుంది? అత్తారి కోసం, భర్త కోసం, పిల్లల కోసం చేస్తుంది. కానీ తప్పనంటే ఎవరి కోసం? తల్లిదండ్రులు, అమ్మవారి కోసం తపన. అలాగే వీళ్ళంతా కూడాను మీలాంటి తల్లిదండ్రుల కడుపులో పుట్టి, గృహస్థాశ్రమంలో పుట్టినటువంటి మీలాంటి కడుపులో పుట్టి వచ్చి సన్యాసాశ్రమం అత్తవారింటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ జపాలు తపాలు అన్ని చేసుకుంటారు. కానీ తపనంతా ఎవరంటే తపనంతా తల్లిదండ్రులైనటువంటి మీ మీద ఉండిపోతుంది. అందుకే వాళ్ళు ఇంత దూరం మన కోసం వస్తుంటారు.
వాళ్ళు వచ్చారు కనుక వాళ్ళు చెప్పింది పూర్తిగా మీ ఆడపిల్లలు వచ్చి మీ ఇంట్లో మాట్లాడితే మీరు వేరే వాళ్ళతో మాట్లాడతారా? ఫోన్ లిఫ్ట్ చేస్తారా? వేరే ప్రోగ్రామ్ పెట్టుకుంటారా? ఏం పెట్టుకోతారా? అందుకని వచ్చిన వాళ్ళని, మీ బిడ్డల్ని, మీ ఆడపిల్లని ఎంత ఆదరిస్తారో, ఎంత గౌరవిస్తారో అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళని అలాగే ఆదరించండి, అలాగే గౌరవించండి. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే నాకు అవకాశం ఉంది మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడానికి. కానీ మనకి ఇటువంటి సౌభాగ్యం దొరకడం చాలా అరుదనమాట. అందుకని చిన్న రెండు విషయాలు చెప్పి మనం క్లోజ్ చేసేద్దాం. భగవద్గీత కృష్ణుడే ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? ఆయన ఒక్కరే చెప్పాలి ఎందుకు? ఎందుకంటే ఆయన ఒక్కరే లీడర్ అన్నమాట. ఈ ప్రపంచంలో ఎవరు లీడరు? చిన్నపిల్లలు అల్లరి చేస్తే ఈ రోజు కూడాను ఎలాంటి అల్లరి అంటారు? కృష్ణుడు లాంటి అల్లరి అంటారు. అవునా కాదా? యోగీశ్వరుడు ఎవరంటే ఎవరు చెప్తారండి? కృష్ణుడే యోగీశ్వరుడు. చక్రధారి ఎవరు? శ్రీకృష్ణుడే చక్రధారి. అలాగే శంఖం ఏది చూసినా దేంట్లోనే లీడర్ అనమాట. స్నేహం చేస్తే ఎవరి స్నేహంతో పోలుస్తామండి? సుధామా కృష్ణుడి యొక్క స్నేహంతోనే పోలుస్తాం. ఏది చేసినా పర్ఫెక్ట్ గా చేయగలిగిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే భగవంతుడైన శ్రీకృష్ణుడు. కనుక ఆయన అటువంటి విషయం చెప్పాలి, అప్పుడే మనకు అర్థం అవుతుంది అనమాట. అయితే విషయం ఏంటంటే చిన్న రహస్యాలు కొన్ని కొన్ని ఉంటాయి. స్వామి ఇంత చక్కటి స్వామి కదా, వెన్న ఎందుకు దొంగలాడేవాడు? చిన్న విషయం. ఈ వెన్న ఎందుకు దొంగలాడాడంటే ఆయన పాలు, మన మనసేమో పాలు లాంటిది అనమాట. ఈ మనసు ఏమవుతుందంటే ఈ సంసారం అనే నీళ్ళలో కలిసిపోతే ఏమవుతుంది? మొత్తం పాలు నీళ్ళు ఒకటే, ఆ పాలు తాలూకు క్వాలిటీ పోతుంది. మన మనసు క్వాలిటీ ఎలా పోతుంది? ఈ సంసారంలో పడి మీ మనసు తాలూకు క్వాలిటీ పోతుంది. అయితే అదే పాలు కానీ మంచిగా మరగబెట్టి దగ్గరకు చేసి దాన్ని పెరుగ్గా మార్చి చిలికితే ఏమొస్తుంది? వెన్న వస్తుంది. అదే వెన్న నీటిలో వేసినప్పుడు ఏమవుతుంది? కలిసిపోతుందా? ఏమవుతుంది అప్పుడు? తేలుతుంది. అలాగే ఎప్పుడైతే భగవంతుడు ఇది వెన్న తినడానికి కారణం ఏంటి అని అంటే చిత్తచూరాన్ని ఎందుకన్నారంటే ఆయన మన మనసు వెన్నలాంటి మనసు అనమాట. ఎందుకని చెప్తారంటే ఈ విషయాన్ని భగవంతుడు ఈ వెన్న తినడంలో అర్థం ఏంటంటే ఎప్పుడైతే మనము మీ సంసారాలు జీవితాలు మీకు ఉంటాయి, నేను సంసారాలు అంటే మాకు మీరు ఇవన్నీ చెప్తే ఎలా అవుతాయని మాత్రం ఎప్పుడూ అనొద్దు. ఈ సంసారంలో ఉంటూ కూడాను మీరు ఆ సంసారంలో తేలుతూ ఉండాలంటే ఎలా ఉండాలి? ముందు మరగాలి, వెన్నలా తయారవ్వాలి. వెన్న తయారైతే భగవంతుడు శ్రీకృష్ణుడు చక్కగా స్వీకరిస్తారు మిమ్మల్ని. అందుకే ఆ వెన్నలా మారితేనే మీ సంసారంలో అంటుకోకుండా ఆయన పాదాల చుట్టూ మీరు ఉండగలరు అని చెప్పేసి భగవంతుడు వెన్న తినేవాడు. అందుకని చెప్పేసి భగవంతుడి యొక్క విశేషమైన విషయాలు ఎలా ఉంటాయని అంటే చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు చెప్పాలి, కానీ సమయం తక్కువ కనుక ఇంకొక విషయం చెప్పేసి మీకు ముగిస్తున్నాను.
చూడండి అమ్మా, మిగతావన్నీ కూడాను ఈ సంసారంలో బాధలు, కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ ఉండే ఉంటాయి. కానీ ఈ మనం ఎందుకు వచ్చామన్నది కొద్దిగా చూసుకొని ఈ భగవంతుని తత్వం, ఎందుకంటే ఇది మన జీవన విధానం ఎలా ఉండాలి అంటే, మీరు ఇప్పుడు ఫ్రిడ్జ్ కొన్నారనుకోండి, దాన్ని ఎలా నడపాలి, దాంట్లో ఒక పేపర్ ఇస్తారు కదా, ఏంటది ఒక మాన్యువల్ అంటారు కదా. ఈ ఫ్రిడ్జ్ ని ఎలా నడిపించాలి, ఈ టీవీని ఎలా నడిపించాలి, ఈ ఇన్వర్టర్ ఎలా నడిపించాలి, దాంతో ఒక పేపర్ వస్తుంది కదా. అది చూసే కదా మనం అది బాగా ఫాలో అయ్యామనుకోండి, దానికి ఎప్పుడు ప్రాబ్లం ఉండదు. అది మనకు తెలియదు, ఈ వైరు ఆ వైరు ఆ వైరు ఈ వైరు పెడితే వస్తువు పాడైపోద్ది. 20,000 రూపాయల వస్తువు నువ్వు కొంటే అంత జాగ్రత్త పడుతున్నావే, భగవంతుడు ఇంత చక్కటి శరీరాన్ని ఇచ్చాడు కదా, ఆ శరీరం ఎతికి పోకుండా చక్కగా ఆ శరీరం ఉపయోగపడాలి, నీ మనసు ఉపయోగపడాలి, నీ బుద్ధి ఉపయోగపడాలంటే భగవంతుడు దానికంటే ఒక మాన్యువల్ ఇచ్చాడు. ఏంటంటే మాన్యువల్? భగవద్గీత అని మాన్యువల్ ఇచ్చాడు. ప్రతి వస్తువుకి ఎలా ఒక మాన్యువల్ ఉందో, మనిషి జీవితం ఎలా సాధన చేసుకోవాలో అది చెప్పేదే భగవద్గీత. అటువంటి భగవద్గీతని కొద్దిగా ఇటువంటి గీతా జయంతి రోజు నుంచి ఈ రోజు నుంచి కొద్దిగా ప్రారంభించండి. స్వామి చెప్తారు మీకు, ఈ రోజు నుంచి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని చిన్న చిన్న విషయాలు చేయండి, ఓకేనా? కానీ స్వామి ఒక తపన పడుతుంటారు. మన స్వాములు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, మనకి మన ధర్మం పట్ల పెద్ద తపన ఉంది. వాళ్ళ తపనంతా బాగుంటుంది, కానీ మనం మాత్రం ఆ తపన మాత్రం అర్థం చేసుకోం. అర్థమైందా? ఆ తపన మాత్రం మనకు అర్థం కాదు. కానీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, ఏ లక్ష్యం కోసం వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఈ స్థాయికి వచ్చి మనందరి ముందుకు వస్తున్నారో, వాళ్ళ తపనంతా సార్థకత కావాలంటే మీరందరూ ఇలా చక్కగా రెడీ అయ్యి చక్కగా బొట్టు పెట్టి మీరు వచ్చేయడం కాదమ్మా, మీతో పాటు మీ పిల్లలకి, మీ మనవలకి, మీ మనవరాలకు తీసుకొస్తే నాలుగు మాటలు వాళ్ళ చెవిలో పడితే వాళ్ళ జీవిత సార్థకత పొందుతారు. కానీ కేవలం ఆధ్యాత్మికత అంటే కేవలము ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళకి కాదమ్మా, ఇప్పుడు రానున్న తరంకి అవసరం అనమాట. అదొక్కటి మనందరం కూడా మర్చిపోతున్నాం అనమాట. ప్రపంచవ్యాప్తంగా కొన్ని యూనివర్సిటీస్ అండి, టాప్ 10 యూనివర్సిటీస్ లో 3 universities, section hall university recent గా కంపల్సరీ సబ్జెక్ట్ చేసింది భగవద్గీతని. అటువంటి భగవద్గీత ఇలాంటి చిన్న చిన్న విషయాలు అయితే ఇవన్నీ మనం నేర్చుకుంటే ఏమవుతుందంటే మీ పిల్లలు సంస్కారవంతులు అవుతారు. ఇప్పుడు మీరందరూ ఒక మాట ఏం చెప్తారు? మా పిల్లలు మా మాట వినరు, పిల్లలు మాట వినరు. ఎందుకు వినరు? ఎందుకంటే దానికి కారణం ఏంటంటే పిల్లలు ఎప్పుడు కూడా మాట వినరు. పిల్లలు ఏం చేస్తారు? మీరు కానీ ఒక చిన్న పాప ఇంట్లో ఉందనుకోండి, నువ్వు తలకి టవల్ కట్టుకున్నావు కదా, టవల్ తీసి పక్కన పడి అదేం చేస్తారు? తర్వాత టవల్ని చీరలా కట్టుకుంటా లేదా? నువ్వు చెప్పావు చీర కట్టుకోమని కాదే, అది బయటకు వెళ్తాడు పిల్లాడు, ఇంటికి వస్తే గిర్రని తిప్పుతుంటాడు ఇంట్లో, డ్రైవింగ్ చేస్తుంటాడు, రైట్ రైట్ అంటుంటాడు, ఆటో నడిపేస్తుంటాడు, స్కూటర్ నడిపేస్తుంటాడు.
కార్యక్రమంలో ఉన్నాను, మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా?
ఎందుకు అవన్నీ చెప్పావా చేయమని? చెప్పలేదు. ఆటో డ్రైవర్ చెప్పాడు ఆటో నడపని ఇంట్లో చెప్పలేదు. ఏం చేశాడు వాడు? చూసింది చేశాడు. మీరేంటో ఒకటే గుర్తుంచుకోండి, పిల్లలు చెప్పింది చెయ్యరు. మీరు ఏదైతే చేస్తారో పిల్లలు అదే చేస్తారు. మీరు దీన్ని బట్టి అర్థం చేసుకుని మీరు ఇంట్లో మీరు ఏమి చేసి పిల్లలకు చూపిస్తారో అదే వాళ్ళు చేస్తారు. కనుక మీరు ఏది చేయాలన్నది మీరు నిర్ణయించుకోండి. అదే మీ జీవితంలో భవిష్యత్తు బాగుండాలంటే మాత్రం రానున్న భారతదేశం వైభవోపేతమైన భారతదేశం అండి. 19వ శతాబ్దం బ్రిటన్ది, 20వ శతాబ్దం అమెరికాది, 21వ శతాబ్దం మాత్రం భారతదేశానికి అవుతుందని పూర్తి నమ్మకంతో నేను చెప్తున్నాను అనమాట. అందుకని రానున్న వైభవోపేతమైన భారతదేశాన్ని మనం ఇంకా అందంగా మార్చుకోవాలంటే మాత్రం ఇటువంటి ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి. ఎటువంటి భరత భూమి అంటే భగవంతుడైన శ్రీకృష్ణుడు ప్రపంచ దేశాలు ఎన్ని ఉన్నప్పుడు కూడా భారతదేశంలో ఎందుకు పుట్టాడు? కేవలం బృందావనం అనే భరత భూమిలో ఉన్న మట్టిని తినడానికి భగవంతుడు కూడా వచ్చిన భూమి ఏదైనా ఉంది అంటే నా భరత భూమి. అందుకని చెప్పేసి భారతదేశానికి అంత గొప్పతనం ఉందమ్మా. అందుకని చెప్పేసి భారతదేశంలో పుట్టడమే గొప్పతనము. అటువంటి వైభవోపేతం దేశంలో పుట్టాము. గర్వంగా బ్రతకండి, ఆధ్యాత్మికంగా బ్రతకండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని అనుష్ఠించండి. అలాగే రామాయణ భాగవత భారతాలు ప్రతి పిల్లలకు అవగాహన పెంచండి. స్వామి రామాయణం ఏముంది అనుకుంటారు కదా, ఇప్పుడు మీ పిల్లలు మీ మాట వినరు కదా, కాలేజీకి వెళ్ళి కదా కామెంట్లు చేస్తుంటారు ఆడపిల్లలకి, ఎక్కడెక్కడో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంటారు కదా. అదే రాముడికి ఎందుకు జరగలేదు అలాంటి ప్రాబ్లమ్స్ అంటే దానికి కారణం ఏమో కాదు, రావణాసురుడు పడి ఉన్నాడు యుద్ధ భూమిలో. యుద్ధ భూమిలో పడి ఉంటే రావణాసురుడు పడి ఉన్న తర్వాత మండోదరి వచ్చింది, నా భర్త ఎలా చనిపోయాడో చూడటానికి. మండోదరి ఇలా వస్తుంటే మండోదరి యొక్క తల నీడ పడిందమ్మా, రాముడి పాదాల దగ్గర పడింది. రాముడు వెంటనే తప్పుకున్నాడు. ఆడపిల్ల యొక్క నీడ పడినా సరే కాళ్ళ మీద తట్టుకోలేదు ఈ భారతదేశంలో పుట్టిన పురుషుడు అనమాట. అటువంటి దేశం నాది. అందుకని చెప్పేసి ఇటువంటి మీరు ఏమైనా పిల్లలకి నేర్పించాలంటే మన యొక్క శాస్త్రాల్లో నేర్పించవచ్చు. ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోండి ఎప్పుడు కూడాను, రావణాసురుడు పడి ఉంటే రాముడు అన్నాడు లక్ష్మణుడికి, వెళ్ళు నాలుగు విషయాలు నేర్చుకో, రావణాసురుడు మహాజ్ఞాని అంటే లక్ష్మణుడు వెళ్తాడు, వెళ్ళి అడుగుతాడు ఏమైనా జ్ఞానం ఉంటే చెప్పండి అనేసి. అప్పుడు రావణాసురుడు ఏమంటాడు తెలుసా, నేను నీకు ప్రశ్నిస్తాను నువ్వు చెప్పు అంటాడు. రాముడి సైన్యం గొప్పదా, నా సైన్యం గొప్పదా? రావణాసురుడి సైన్యం గొప్పది, అవునా కాదా? లక్ష్మణుడు చెప్తాడు నీ సైన్యం గొప్పది. రాముడు ఎక్కువ చదువుకున్నాడా, నేను ఎక్కువ చదువుకున్నానా? లేదు, నువ్వే ఎక్కువ చదువుకున్నావు. కులంలో జాతిలో ఎవరు పెద్ద? ఆయన క్షత్రియుడు, నేను బ్రాహ్మణుడు, రావణాసురుడి పెద్ద. అయితే యుద్ధంలో నేను ఎందుకు ఇక్కడ పడి ఉన్నాను, రాముడు ఎందుకు అలా వైభవోపేతంగా నిలబడి ఉన్నాడు అంటే అప్పుడు రావణాసురుడు ఏం చెప్తాడు తెలుసా, రాముడిలో ఉన్నది క్యారెక్టర్, నాలో లేనిది క్యారెక్టర్. కనుక క్యారెక్టర్ ఉన్నవారు గెలుస్తారు, క్యారెక్టర్ లేని వారు అలా భూమి మీద పడిపోతారు. అందుకని మీ పిల్లలకి మీరు ఒకటే క్యారెక్టర్ ఇవ్వాలంటే మాత్రం మనకు ఒకే ఒక అస్త్రం, ఆయుధం అన్ని కూడా మన ఆధ్యాత్మిక మార్గం, మన ధర్మం. ఇది మాత్రం చక్కగా నిర్వర్తించ ప్రయత్నించండి. మనం చాలా అదృష్టవంతులు ఇటువంటి మహనీయుల యొక్క దర్శనం ఇటువంటి వేదిక మీద మీరందరూ చాలా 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 పుణ్యం చేసేవారు. అందుకని స్వాముల్ని దర్శనం కల్పించినటువంటి మీ అందరికి కూడాను నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా స్వాములకు కూడాను అస్మద్గురుభ్యో నమః.
పూజ్య స్వామీజీ చాలా చక్కగా మాట్లాడారు. ఈ జగత్తు కాక యావత్ బ్రహ్మాండమునకు దిశ నిర్దిశ చేసినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈరోజు మనకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కలిగించినటువంటి ఒక గ్రంథాన్ని ప్రసాదించాడు యావత్ బ్రహ్మాండ జగత్తుకు. దాని పేరే భగవద్గీత. ఆ భగవద్గీత పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కారిపేట గ్రామంలో మనం అందరం కూడా ఈ కృష్ణ సన్నిధికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక విషయాలు మనం అందరం కూడా మననం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం చిన్న ప్రతిజ్ఞ చేసుకుందాం. అందరూ అలా చేయి చాపాలి, అలా కుడి చేయి చాపాలి. దైవమతము ప్రతిష్ఠితమగునుగాక.
దైవమతము
అందరికీ నోరుంది, అనొచ్చు, తప్పట్లేదు. దైవమతము ప్రతిష్ఠితమగునుగాక,
దైవమతము ప్రతిష్టమగునుగాక.
కరుణామతము వృద్ధి నందునుగాక, శాంతి మతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్టమందునుగాక, ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషి మతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర మతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక.
కరుణామతము వృద్ధునందునుగాక. శాంతి మతము స్థాపితమగునుగాక. స్వచ్ఛ మతము ధర్మమతము ఉద్ధరింపబడునుగాక. మతము వర్ధిల్లునుగాక. స్వాతంత్ర మతము జయించునుగాక. జ్ఞానమతము వ్యాపకము.
శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీకృష్ణ పరమాత్మకు.
జై జై జై.
పూజ్య రాధా మనోహర్ దాస్జీ చాలా ఆయాస ప్రయాసాలకి చాలా దూరం నుంచి మా యొక్క మాట మన్నించి ఎంత దూరం వచ్చారు. వారు అద్భుతమైనటువంటి సమాజంలో సహజంగా ప్రతి మనిషి ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏ విధంగా ఉంటే మానవ జన్మ సార్థక చేరుతుంది, కాక మానవ జీవన శైలి ఏ విధంగా ఉన్నటువంటిది విషయం చక్కగా వారు పరిశీలనాత్మకంగా అనుభవపూర్వకంగా ఉపదేశిస్తారు మీ అందరికీ. ఆ మాటలు విని మీరందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. పూజ్య స్వామీజీ వారి యొక్క అమృతవాకులు ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. వారి.
వద్దు, కట్ చేసి మళ్ళీ తీ.